నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. ఫస్ట్ టైం వైజాగ్ Zoo Park కి వెళ్ళాము. వీడియోకి లైక్ కొట్టి వీడియోని పూర్తిగా చూడండి. Let's start our video. అక్కడ టికెట్లు తీసుకుని మనం లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇలా లోపలికి వెళ్తున్నాము. అందరూ ఇటే వెళ్తున్నారు కదా అని చెప్పేసేసి నలుగురితో పాటు నారాయణ అని మేము కూడా ఇలాగే వెళ్ళాం. కానీ అటు పక్క నుంచి వెళ్తే ఒక మంచి ఫెసిలిటీ కూడా ఉన్నదండి. మేము చేసిన తప్పు అయితే మాత్రం మీరు ఖచ్చితంగా చేయకూడదని నేను కోరుకుంటున్నాను. వేరే చోట నుంచి వెళ్తే మనకి సైకిల్ ఫెసిలిటీస్ ఇవన్నీ ఉన్నాయండి. ఇంకొకటి ఏంటంటే బయట పార్కింగ్ చేయించేస్తున్నారు. లోపల మన కార్ తీసుకెళ్ళినా ఏం తీసుకెళ్ళినా 700 పే చేయాలని చెప్పేసి చెప్తున్నారు. దాని గురించి అని చెప్పి బయట పార్కింగ్ చేసేసి మేము వెళ్ళిపోయామన్నమాట. కానీ 700 పోతే పోయినాయి కానీ చక్కగా కార్లో కానీ లేకపోతే అక్కడ ఒక బండి మీద తిప్పుతున్నారు, అలా కానీ తిరగడం అన్నది చాలా చాలా బెటర్ అండి. ఇదంతా తిరగాలంటే నిజంగా మన వల్ల కాలేదు, చాలా ఇబ్బంది పడిపోయాం మేమైతేని. ఇక ఇదేదో గుహ అంట, ఒక 5 రూపాయల టికెట్ తీసుకున్నారు. మా నలుగురికి 20 రూపీస్ తీసుకుని ఇలా పంపించారు. ఇక్కడ ఈ పిల్లి తప్ప మాకైతే ఏమీ కనిపించలేదన్నమాట. ప్రతి ఉన్న ఇదైతే ఏమీ అడ్డు కూడా లేవండి, ఇవేంటో కూడా తెలీదు, అలా కూర్చుని ఉన్నాయి. నాకు చాలా భయం వేసింది. ఇక ఇలాగ గుహ అంతా ఇలా తిరిగేసి బయటకు వచ్చేసాము. ఇంకా సరే అని చెప్పి ఇలా వెళ్ళిపోయాం. ఏ లడ్డులా ఉన్నాయి అనుకుంటున్నారా? కాదండి, అక్కడ రాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ పేర్చి ఇలా ఉన్నాయన్నమాట. తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా మేము జూలో చూడడం మొదలు పెట్టాము. ఇదిగోండి, ఈ బండి తీసుకుంటే చాలా చాలా బెటర్ అనమాట. మనకి కాళ్ళు లాగవు, ఆవేశం రాదు, నీరసం రాదు, చక్కగా చూడొచ్చు అనమాట. కానీ మాకు ఫస్ట్ టైం కదండి, తెలియక మేము ఇలా వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ జిరాఫీ చూసారా ఎలా నడుచుకుంటూ వెళ్ళిపోతుందో, చాలా చాలా వింతగా అనిపించిందండి. ఎందుకంటే అస్తమానం చూసే వాళ్ళకి వేరే రకంగా ఉంటుంది, మనలాగా ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా వేరే రకంగా ఉంటుంది కదండి. ఫస్ట్ టైం చూసేవారు అందరూ కూడా ఈ వీడియోని ప్లీజ్ లైక్ కొట్టండి. ఇక్కడ నెమళ్ళు కూడా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. నాకైతే నెమళ్ళు అయితే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఈ వైట్ నెమలి విషయానికి వస్తే మాత్రం అద్భుతమండి. రెండు కళ్ళు సరిపోవట్లేదండి బాబు. ఈ నెమల్ని చూస్తుంటే అంత ముద్దు వచ్చేస్తుంది అనమాట. దగ్గరికి వస్తే ముద్దు పెట్టుకోవాలన్నంత ఫీలింగ్ వచ్చింది అనమాట. ఎంతైనా మన జాతీయ పక్షి కదండి, అట్లనే ఉంటది. ఇక్కడ నెమళ్ళు అరుస్తుంటే మాత్రం గొప్ప సరదాగా అయితే ఉందండి. కో కో అని చెప్పేసి నెమళ్ళు అరుస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో అనిపించింది అనమాట. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి ఇలా పురివిప్పుతుంది అనమాట ఈ నెమలో. వావ్ అనిపించింది అంతే అండి. అబ్బా నాకు నెమలు పించాలిస్తే ఎంత బాగుండో అనిపించిందండి. ఇక్కడ జూలో అయితే చూడడానికి అన్నీ ఉన్నాయండి. కానీ దయచేసి చెప్తున్నానండి, నడిచి మాత్రం తిరగొద్దండి. అలవాటైన వాళ్ళు అయితే పర్వాలేదు, కానీ మాకులాగా అలవాటు లేని వాళ్ళు అయితే చాలా చాలా కష్టపడవలసి వస్తుందండి.
అదొక్కటే మేము చేసిన మిస్టేక్ అని అస్తమానం అనుకుంటామండి. ఇప్పుడు వచ్చి తలుచుకున్నా సరే, ఇంటికి వచ్చి తలుచుకున్నా సరే అలా అనిపిస్తుంది. ఇక్కడ ఈ లేడిపిల్ల చూసారా ఎంత ముద్దుగా ఉందో, దీన్ని పట్టుకున్నా కూడా ఏం చేయట్లేదండి. చాలాసేపు దీంతో ఆడుకున్నామండి మేము. చాలా చాలా ముద్దుగా అనిపించింది అనమాట లేడిపిల్ల. నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ చాలామంది పిల్లలు కూడా దాంతో చాలా బాగా ఆడుకున్నారు. ఇక్కడ అన్ని రకాల నెమళ్ళు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఈ నెమళ్ళు అన్నీ చూసుకుంటూ ఇలా వచ్చేసామండి. ఇదేదో అడవి పందంటండి అలా ఉన్నది. ఇంక ఇంత రోడ్డు ఎవరు నడుస్తారో ఒక్కసారి ఆలోచించండి.
అలా వెళ్తున్నాము.
ఏదైతే ఏముంది కానివ్వండి, ఈ జూ పార్క్లో పచ్చదనం అయితే మాత్రం చాలా చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మనకి మ్యాప్ కూడా ఉన్నది. ఆ మ్యాప్ని చూసుకుని వెళ్ళొచ్చు. అక్కడ ఏముంటాయి, ఏమేమి చూడొచ్చు మనమని కూడా ఆ మ్యాప్ని చూసుకుని వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ కృష్ణ జింకలు ఉన్నాయండి. ఎన్ని జింకలు ఉన్నాయంటే అబ్బా సూపర్ అంటే సూపర్ అనిపించింది. అలా వెళ్ళి చూడాలనిపించింది అనమాట. కానీ మీదకొచ్చేస్తాయేమో కదండి బాబు దిగితేనే, అందుకని అలా పైనుంచి చూసాము. ఇది ఇగ్వానా అంటండి. ఆ ఊసరవుల్లి పెద్ద తొండల టైప్ ఉన్నాయి. నాకు అయితే వీటిని చూసి చాలా నవ్వొచ్చిందండి బాబు. ఆ చెట్టు కొమ్మకు పట్టుకుని అలాగా వేలాడుతూనే అలా పట్టుకుని అంటుకుపోయి ఉన్నాయి. ఇక్కడ నాగపాము ఒకటి ఉన్నదండి బాబు, అదొకటి చూసాము. తర్వాత మేము ఇలా వచ్చి చూస్తే ఇక్కడ నీటి ఏనుగుని చూసామన్నమాట. దాన్ని ఇంగ్లీష్లో ఏదో అంటారు మా పిల్లలు, కానీ నాకు గుర్తులేదు. నీటి ఏనుగును అనమాట. మేము నీటి ఏనుగనే అంటాము. ఇది లోపలికి వెళ్ళిందంటే మాత్రం ఎంతసేపటికి బయటకు రావటం లేదండి బాబు. ఎంతసేపు వెయిట్ చేసామో పావుగంట సేపు చూసినా సరే అసలు బయటకు రావటం లేదు. ఈ మర్రి చెట్టుని తాటి చెట్టు కలిసి వచ్చిందంటండి. ఎలా ఉందో చూసారా? ఇక పులులు ఉన్నాయి కదా అని చెప్పేసి పులుల దగ్గరికి వెళ్ళడం చూసాను. ఈ మార్గం మధ్యలోనే ఇక్కడ ఎలుగుబంటి ఉన్నదనమాట. ఇప్పుడే తిన్నట్టుకుందండి, తెగ వాకింగ్ చేసేస్తుంది. చేసి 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 మేము వచ్చే టయానికి మాత్రం అలా కూర్చుని ఉన్నదనమాట. ఆవేశం వచ్చింది. ఇక్కడ పిల్లులు ఇవన్నీ ఉన్నాయన్నమాట. పిల్లులు అంటే ఇంకా చూస్తూనే ఉంటాం కదా, పిల్లుల్ని ఏం చూస్తాం, పదండి బాబు ఇంకేమన్నా ఉన్నాయా అని చెప్పేసి మేము అలా వెళ్ళిపోయాము. ఇక అలా వెళ్ళిపోతుంటే రకరకాలు కనిపించినాయి. కానీ నిజం చెప్తున్నానండి, నాకైతే పేర్లు గుర్తులేదండి, చూడడం వరకునే గుర్తుందనమాట. తర్వాత పులిని చూసామండి, తెల్ల పులి అనమాట ఇది. ఈ రెండు పులులు ఉన్నాయి. ఇంతకు ముందే ఒక విచిత్రం జరిగిందండి. ఈ కూర్చున్న పులి ఉంది కదా, అది ఏం చేసిందంటే ఒక చెట్టును హగ్ చేసుకుని చాలాసేపు ఉందంటండి. అయ్యో మిస్ అయిపోయామే అనుకున్నామండి. ఆ హగ్ చేసుకుని అలా ఉన్నదంట. నాకైతే అబ్బా ఎందుకు మిస్ అయిపోయాను, కొంచెం తొందరగా రావాల్సిందే అనుకున్నాము. ఈ పులి కూడా వాకింగ్ చేస్తూ అటు ఇటు కానీ తర్వాత వాటర్లో స్నానం చేస్తూ గర్జించుకుంటూ ఉన్నాయన్నమాట. పులి గర్జన అంటే ఇలా ఉంటుందా అనుకున్నాను అనమాట నేను. రియల్గా వినడం అంటే ఇదే ఫస్ట్ టైము, టీవీలో విన్నది కాదు. ఇక నెక్స్ట్ వచ్చేసి బెంగాల్ టైగర్ చూసాము. బెంగాల్ టైగర్ కూడా వాకింగ్ చేస్తూనే ఉన్నది. వీటన్నిటికి అప్పుడే ఆహారం పెట్టారా ఏంటో తెలియదు కానీ ప్రతిదీ వాకింగ్ చేస్తూనే ఉన్నాయన్నమాట. అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే. ఇక్కడ లోయ తీసారండి. నేను అనుకునేదాన్ని, నేను అడుగుతున్నాను అనమాట, ఇలా దూకొచ్చేస్తే పరిస్థితి ఏంటి అంటే అనేసి అడుగుతున్నాను. కానీ ఇక్కడ చాలా లోతుగా తీసారనమాట. ఒకవేళ దూకేయడానికి అవకాశం ఉన్నా కూడా అందులో పడిపోతాయి కదా, అట్లా తీసారనమాట.
ఏంట్రా ఇవి ఎప్పుడు చూడలేదు కదా, నాకైతే చాలా వింతగా అనిపించింది. ఏమండి మీరు అనుకోవచ్చు ఏంటి ఎంత వింతగా చెప్తున్నారు, ఏంటి ఇంత ఎగ్జైట్మెంట్గా చెప్తున్నారని. ఫస్ట్ టైం వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఎగ్జైట్మెంట్గానే ఉంటుందండి, చూడడానికి కూడా ఎంతో సరదాగా కూడా ఉంటుంది, వావ్ అనిపించేస్తుంది. ఆ నీరసం కూడా అంతే వస్తుందండి. నేనైతే నాకు ఇంకా తిరుగుదామని అనిపించింది కానీ నేను చాలా తిరగలేకపోయానండి నేను. ఈ పైన మాత్రం ఏంటిది సింహం అన్నమాట, సింహం ఉంది. ఈ మొత్తం కంచేసేసారు ఈ సింహానికి. అది అలా పడుకునే ఉందండి, రావట్లేదు. ఇలా చాలాసేపు చూసి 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 ఇంకా రావట్లేదని చెప్పి వచ్చేసామన్నమాట. ఇవి కోతులు చూసారండి ఎంత చక్కగా ముద్దుగా పడుకున్నదంటే ఆ కొమ్మకి ఇలా అంటు పెట్టుకుని పడుకున్నదే. తర్వాత ఇంకా నేను ఏనుగుని కూడా చూసాము. ఏనుగులను చూసేసి చాలే అనిపించిందండి. ఇంకా చాలా తిరగలేకపోయామండి. ఇంకా మొసళ్ళు, ప్యారెట్స్ ఇవన్నీ చూసాము, కానీ చాలా చాలా నీరసం వచ్చిందండి. ఇంకా అవన్నీ వీడియో తీసేంత ఓపిక లేదు. సరే కళ్ళతో చూసి ఆ కళ్ళలోనే మనం నింపుకుందామని చెప్పేసేసి అలా అనుకున్నాను అనమాట. ఇంకా అలా అనుకుని వచ్చేసాము. వచ్చేసి బయలుదేరిపోయామన్నమాట. జూకి బాయ్ చెప్పేసేసి ఇంకా కైలాసగిరి కూడా వెళ్ళి వచ్చేద్దాం ఒకసారి అంటే, నాకు కైలాసగిరి కొండ ఎక్కించడం అన్నది ఇదే ఫస్ట్ టైం అండి. మేము కార్ కొనుక్కున్న తర్వాత ఇలా ట్రిప్కి రావడం కూడా ఇదే ఫస్ట్ టైం అండి. లాస్ట్ ఇయరే కదా, డిసెంబర్లో కొనుక్కున్నాం మేము. ఏదో చిన్నదే మాకు తగ్గట్టుదన్నమాట. దాని గురించి అని చెప్పి నేను ఎక్కించలేనేమో కొండ అనుకున్నారు. You can do it అండి, మీరు ఎక్కించగలరు daddy, you can do it అని చెప్పేసి మేము అందరం ఎంకరేజ్ చేసాము. సరే అని చెప్పి ఎట్టకేలకు మొత్తం మీద కారు ఎక్కించారండి. ఎక్కించేసి దిగేసిన తర్వాత బాబోయ్ ఈ కొండంతా నేను కారు ఎక్కించేసేనా అని చెప్పేసి ఫీల్ అవుతున్నారండి మా వారైతేని. ఇక కైలాసగిరికి కూడా వెళ్ళి చూస్తున్నాం అనమాట. కైలాసగిరిని నేను ఒకసారి ఎప్పుడో వెళ్ళినట్టు గుర్తండి. ఎందుకంటే మా చుట్టాల ఆవిడ్ని చూడడానికి వచ్చి ఇలా వెళ్ళినట్టు గుర్తండి. కానీ అప్పుడు మాకు అసలు పడలేదనమాట. వామిటింగ్స్ అయిపోయి చాలా నీరసం, వికారం అన్నీ వచ్చినాయి అనమాట. నేను కైలాసగిరి చూసేది మాత్రం ఓన్లీ ఈ పార్వతీ పరమేశ్వరుని చూడడానికైతే మనస్ఫూర్తిగా ఎంతో ఇష్టపడతానండి. ఎందుకంటే నాకు ఈ కైలాసగిరి అన్నది ఈ ఒక్కటే ఇష్టమండి. మొత్తం చుట్టూ తిరగడం కన్నా నాకు ఇక్కడే స్పెండ్ చేయడం అన్నది చాలా ఇష్టమండి. నేను చాలా టైము ఇక్కడే స్పెండ్ చేశానండి. ఎందుకో తెలియదు, ఇక్కడికి వస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టీవీలో చూసినా కూడా కైలాసగిరిని చూపిస్తే మాత్రం చాలా చక్కగా అనిపిస్తుంది అనమాట. ఇక ఇదంతా అలా చూసుకుంటూ వీడియో తీసుకుంటూ కొన్ని ఫోటోలు తీసుకుంటూ, అక్కడ ఫోటోలు తీయడానికి కూడా ఫ్యామిలీకి ఫోటో తీస్తా, ఫ్యామిలీకి ఫోటో తీస్తానంటే సర్లే ఎక్కడో ఇంత దాకా వచ్చాం కదా ఫ్యామిలీకి ఫోటో తీసుకొచ్చని చెప్పి కొన్ని వ్యూస్ దగ్గర మేము ఫ్యామిలీతో ఫోటో తీయించుకున్నాం అనమాట ఫోటోగ్రాఫర్స్తోని. మేము ఇప్పటి వరకు ట్రిప్స్ అన్నదే వేయలేదండి అసలనే. విజయనగరం తర్వాత ఇంకా ఇలా వైజాగ్ వచ్చేసామన్నమాట. వైజాగ్ వచ్చి ఈ 2 రోజుల ట్రిప్లోనే మొత్తం అన్ని కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోదాం. వైజాగ్ కావాలంటే మనం మరలా వద్దాము. తర్వాత మా అబ్బాయి ఇప్పుడు 10th వచ్చాడు అనమాట. ఈ 10th అయిపోయిన తర్వాత మరలా వద్దామని చెప్పేసేసి అనుకున్నామండి, వైజాగ్ దగ్గరే కదా అని చెప్పేసి.
విజయనగరం ట్రిప్ అయితే చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట మాకు. ఈ వైజాగ్ ట్రిప్ కూడా అలాగే అనిపించింది. ఈ కైలాసగిరి కొండ మీద నుంచి చూస్తుంటే ఈ బీచ్ వ్యూ చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో, భలే అనిపిస్తుందండి చూస్తుంటే మాత్రం. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. చెప్పడానికి నా మాటల్లోనే మీరు వింటున్నారు. ఇక్కడ ట్రైను కొండ చుట్టూ కూడా ట్రైన్ తిరుగుతుంది కదా, అలాగా. ఇక ఏదో ఒక జ్ఞాపకం ఉండాలి కదా అని చెప్పేసి నా బొమ్మను నేనే ఎంచుకుంటున్నానండి. ఇక్కడ 300 తీసుకున్నారు, ఏదో వేస్తున్నారు సరే అని ఎంచుకుంటున్నాను అనమాట. తర్వాత నాకు ఒక్క కోరిక ఉండిపోయిందండి, రోప్వే ఎక్కుదామని చెప్పి. అందుకోసం అని చెప్పి నేను రోప్వే కూడా ఎక్కేసాను అనమాట. అమ్మ ఏదన్నా సరే అని భయపడితే భయపడినట్టే ఉంటుంది. సరే మనం మరలా ఎప్పుడు వస్తామో ఎలా ఉంటుందో ఏంటో అండి, మనకి నచ్చింది చేసేయాలి కదా అని చెప్పి ఈసారి మాత్రం పట్టుబట్టి వదలలేదనమాట. మా వారు పిల్ల అయితే మాత్రం అస్సలు రాలేదు. ఇంక మా అబ్బాయిని ఏదో రకంగా రారా, ఏదో రకంగా మనం ఎంజాయ్ చేద్దామని చెప్పి వాడిని మాత్రం లాక్కొని వచ్చాను. మేమిద్దరం మాత్రం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. కొంచెం భయం ఉంటుంది కదండి, ఎలా నాకు జైంట్ వీల్ ఎక్కితేనే కళ్ళు తిరిగేస్తాయండి, అలాంటిది రోప్వే ఎక్కానండి, ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. కానీ చాలా హ్యాపీగా అనిపించింది, భయం అయితే అస్సలు అనిపించలేదండి. ఎందుకంటే మనం చూస్తాం కదా, ఎప్పుడో చూస్తాం ఇలాంటివన్నీ, ఎప్పుడో ఎంజాయ్ చేస్తాం, ఇంకా లైఫ్లో ఎంజాయ్ చేస్తాం కదండి. టైం వచ్చినప్పుడు అలా చూసేయాలని. తర్వాత బీచ్ దగ్గరికి వచ్చేసి కాసేపు అలా బీచ్ దగ్గర తిరిగేసి పిల్లలు సబ్మెరీన్ చూస్తానన్నారని చెప్పి ఇక దాంట్లోకి వెళ్ళి అవన్నీ చూసామండి. నాకు మా అబ్బాయి చెప్తున్నాడు అనమాట, ఇది ఇలా ఉండేది, ఇలా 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 చేస్తారని చెప్పి. యుద్ధ షిప్లు అనమాట ఇవి, యుద్ధ విమానాల్లాగా. అలాగే ఇవన్నీ వివరించుతున్నాడు అనమాట. పోన్లే మీరు తెలుసుకోండిరా బాబు, నేను తెలుసుకున్నది చాలు అని చెప్పి వాళ్ళకి చెప్పేసాను అనమాట. ఇక మా చుట్టాలు వచ్చారండి. మా చుట్టాలకి వచ్చి కాసేపు వాళ్ళతో మాట్లాడేసి ఇంకా మేము ఇంటికి బయలుదేరిపోయాము. ఒకసారి చూస్తేనే కదా తెలుస్తుంది నెక్స్ట్ టైం వెళ్ళినప్పటికండి. ఇప్పుడైతే మాకు అన్నీ బాగా తెలిసినాయి. వీడియోకి లైక్ కొట్టండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.